సింగరేణిలో నూతన గనుల ఏర్పాటు సహా కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి తగు చర్యలు చేపడతారని సంస్థ C&MD Balaram హామీ ఇచ్చినట్లు ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య చెప్పారు. శుక్రవారం సాయంత్రం గోదావరిఖని భాస్కరరావు భవన్లో సీతారామయ్య మీడియాతో మాట్లాడుతూ ఇటీవల C&MDగా బాధ్యతలు స్వీకరించిన బలరామును కలిసి పలు సమస్యలను విన్నవించగా సానుకూల స్పందన లభించినట్లు తెలిపారు. నూతన గనుల ఏర్పాటు, స్ట్రక్చర్, జేసీసీ సమావేశాల నిర్వహణ, జీవో నంబర్ 22 ప్రకారం కాంట్రాక్టు కార్మికులకు వేతనాల పెంపు, చట్టబద్ధమైన హక్కుల కల్పన లాంటి అంశాలపై విన్నవించగా C&MD సుముఖత వ్యక్తం చేసినట్లు చెప్పారు. అలాగే పెండింగ్లో ఉన్న రిటైర్డ్ కార్మికుల ఏరియర్స్, లాభాల వాటా చెల్లింపు తేదీని వారం రోజుల్లో ప్రకటిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఎన్నికల సందర్భంగా ఏఐటీయూసీ ఇచ్చిన హామీలలో ప్రధాన సమస్యలను మొదటి స్ట్రక్చర్ కమిటీ సమావేశం ద్వారా యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్తామని, అమలుకు కృషి చేస్తామని సీతారామయ్య చెప్పుకొచ్చారు.
డైరెక్టర్ పాగా ఉన్న బలరాం గారు చైర్మన్గా తీసుకోగానే మేము కలిసాం. ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ప్రధానంగా ఒక 4-5 సమస్యలు వారి దృష్టికి తీసుకుపోయాం. గత 11 సంవత్సరాలుగా సింగరేణిలో ఒక్కటి కూడా కొత్త మైన్ రాకపోవటం వలన సింగరేణికి భవిష్యత్తు లేకుండా పోయింది. కాబట్టి తప్పనిసరిగా కొత్త మైన్స్ రావాలి, దాని కొరకు మన కంపెనీ ఎఫర్ట్స్ చేయాలని చెప్పాం. తప్పనిసరిగా కొత్త మైన్స్ రావడానికి ఎఫర్ట్స్ పెడతాం. అవసరమైతే బిడ్డింగ్లో పాల్గొనైనా కొత్త మైన్స్ తీసుకొస్తామని డైరెక్టర్ అదే చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో గెలిచిన సంఘంతో స్ట్రక్చర్ సమావేశాలు, జేసీ సమావేశాలు పెట్టనందువలన కార్మికుల సమస్యలు ఏం కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి అవి ఏర్పాటు చేయాలని అడిగాం. తప్పనిసరిగా చట్ట ప్రకారం స్ట్రక్చర్డ్ మీటింగ్లు కానీ, జేసీసీ మీటింగ్లు కానీ క్రమక్రమంగా చైర్మన్ లెవెల్ కానీ, డైరెక్టర్స్ లెవెల్ కానీ, జిఎం పరిధిలో ఉన్నటువంటి వాటిని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారు. గుర్తింపు సంఘం సర్టిఫికేట్ రాగానే మేము కార్పొరేట్ పరిధిలో ఉండే 11 మంది పేర్లు, అదేవిధంగా జనరల్ మేనేజర్ స్థాయిలో ఉన్నటువంటి 6 పేర్లు, మైన్స్ కమిటీలు, సేఫ్టీ కమిటీలు, అదేవిధంగా వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్, ఇవన్నిటికి సంబంధించిన పేర్లు అన్నీ కూడా యాజమాన్యాన్ని సబ్మిట్ చేస్తాం. చట్ట ప్రకారం ట్రేడ్ యూనియన్ నడిపిస్తాం. అదేవిధంగా ఈరోజు మళ్ళీ చైర్మన్ గారిని కలిసాం.
ఏదైతే కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఉన్నాయో గతంలో అగ్రిమెంట్ చేసి కూడా వాటిని అమలు పరచలేదు, వాటిని అమల్లో తీసుకురావాలన్నాం. అట్లాగే కార్మికుల జీతాలు ఆనాడు గవర్నమెంట్ కనుక 22 జీవోని గెజిట్ చేస్తే దాన్ని అమలు పరుస్తామని ఆనాడు రాశారు. ఇవాళ గవర్నమెంట్ ఇంతవరకు 22 జీవో ఇచ్చింది కానీ దాన్ని గెజిట్ పబ్లిష్ చేయలేదు. గెజిట్ పబ్లిష్ చేయకపోయినా ఏఐటీసీ యూనియన్ మెడికల్లో గుర్తింపు సంఘంగా ఉండి అక్కడ మెడికల్లో ఉన్న కార్మికులకి వాటిని అమలు చేయించాం. ఆ విషయాన్ని ఇవాళ చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోయాం. మేము ఈ రాష్ట్రంలో మెడికల్లో అమలు చేయించాం, సింగరేణిలో కూడా దాన్ని అమలు చేయాలని చెప్పేసి అడిగాం. ఆయన చెప్పాడు తప్పనిసరిగా జీవో నెంబర్ 22 ఏదైతే ఉన్నదో అది గెజిట్ పబ్లిష్ కాకపోయినా మెడికల్లో ఇంకా ఇతర ఎక్కడన్నా అమలు చేసి ఉంటే సింగరేణిలో కూడా అమలు చేస్తామని ఒప్పుకున్నారు. కాబట్టి తొందరలోనే సింగరేణిలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకి ఆ యొక్క జీవో నెంబర్ 22 ప్రకారం జీతాలు వస్తాయి. అదేవిధంగా అన్స్కిల్డ్ కార్మికులకి 504 రూపాయలు ఉంటే దీని ప్రకారం 763 రూపాయలు వస్తాయి. అది ఇప్పుడు ఆ డిఏలు అన్నీ కలుపుకుంటే సుమారు 800 రూపాయల దాకా వస్తాయి. అట్లనే స్కిల్డ్ కార్మికుల గతంలో 589 రూపాయలు ఉంటే ఇప్పుడు 916 నుంచి 1000 రూపాయల వరకు వస్తుంది. స్కిల్డ్ తర్వాత హై స్కిల్డ్ వాళ్ళ గతంలో 832 రూపాయలు ఉండేది, ఇప్పుడు 1199 నుంచి 1685 రూపాయల వరకు వస్తాయి అని చెప్పేసి చేశారు. ఇవన్నీ కూడా ఈరోజు మాట్లాడాం. ఆయన తొందరలోనే నేను అన్ని ఏరియాస్కి వస్తాను, ఏరియాస్కి వచ్చినప్పుడు ఈ విషయాలన్నీ కూడా మాట్లాడతాం, తొందరలో దీన్ని అమలు పరుస్తామని కూడా చైర్మన్ గారు చెప్పారు. ఏదున్నా కాంట్రాక్ట్ కార్మికుల న్యాయమైన సమస్య ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది, వాళ్ళ జీతాలు పెరగాలని, అది తొందరలోనే పరిష్కారం కావడానికి ఒక మార్గం ఏర్పడింది.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, అరెల్లి పోషం, వీరభద్రయ్య, రంగు శ్రీనివాస్, నాయని శంకర్, మాదన మహేష్, గౌతమ్ గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.